అల్లు అర్జున్ అభిమానులు ఎంతగానో ఎదురుచూస్తున్న pushpa two teaser ఇటీవల విడుదలైంది. అంచనాలకు తగ్గట్టుగానే ఈ టీజర్ ఫ్యాన్స్ను ఉర్రూతలూగించింది. ఒక్క డైలాగ్ లేకపోయినా బన్నీ సినిమా టీజర్ యూట్యూబ్ను షేక్ చేస్తోంది. మిలియన్ల కొద్దీ వ్యూస్ రాబట్టి అన్ని రికార్డులను తిరగరాసిస్తోంది. కాగా టీజర్లో తిరుపతి గంగమ్మ జాతర సన్నివేశాలు ఉన్నాయని చూసిన వారందరికీ అర్థమవుతోంది. కాగా pushpa two teaser కోసం నిర్మాతలు భారీ బడ్జెట్ను వెచ్చించారని ఫిల్మ్ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. విశేషమేమిటంటే ఈ జాతర సన్నివేశాన్ని దర్శకుడు సుకుమార్ హైదరాబాద్లో ముప్పై రోజులకు పైగా చిత్రీకరించారట. ఈ సన్నివేశం అల్లు స్టూడియోలో ప్రత్యేకంగా వేసిన సెట్లో జరిగింది. సినిమాలో కీలకమైన సన్నివేశం కాబట్టి వందలాది మంది ఆర్టిస్టులు ఈ చిత్రీకరణలో పాల్గొన్నారు. అలాగే ప్రత్యేక మేకప్, లైటింగ్ సెటప్లు, భారీ సెట్లు ఇలా ప్రతిదానికి భారీగానే ఖర్చు చేశారట నిర్మాతలు. ఈ సన్నివేశానికి ప్రత్యేక మెరుగులు దిద్దేందుకు ముంబై నుంచి ఖరీదైన కెమెరాలను సైతం తెప్పించారట. దీని షూటింగ్ కోసం దాదాపు ముప్పై కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసినట్లు సమాచారం. ఇక స్టార్ నటీనటుల రెమ్యూనరేషన్, పోస్ట్ ప్రొడక్షన్ పనులు, స్పెషల్ ఎఫెక్ట్స్, సౌండ్ డిజైన్ తదితరాలు అన్నీ కలుపుకుంటే మరో ఇరవై కోట్ల రూపాయలు కావాలి. ఈ గంగమ్మ జాతర పాట సన్నివేశం సినిమాలో ఆరు నిమిషాల పాటు ఉంటుందని, ఇది సినిమాకి ఒక హైలైట్ అని మేకర్స్ అంటున్నారు. ఈ ఒక్క ఆరు నిమిషాల సన్నివేశానికి సుమారు అరవై కోట్ల వరకు ఖర్చయిందని పరిశ్రమలో ఒక టాక్ నడుస్తోంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన పుష్ప వన్ సినిమా భారీ వసూళ్లను సాధించింది. ఇప్పుడు pushpa two చిత్రానికి కూడా భారీ ఓపెనింగ్ రావాల్సి ఉంది. అందుకోసం తీవ్రంగా శ్రమిస్తోంది. పాన్ ఇండియా ప్రేక్షకులను దృష్టిలో ఉంచుకుని ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మరియు మొత్తం బడ్జెట్ రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా ఉంటుంది. ఈ సినిమా ఆగస్టు పదిహేనున విడుదల కానుంది.